APTV journalist, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. రామోజీరావు గారు, బహుశా ఆయన పేరు తెలియని తెలుగు జాతి వారు ఎవరూ ఉండరు. చాలా కష్టపడి క్రింది స్థాయి నుంచి జాతీయ స్థాయికి, అంటే పద్మవిభూషణ్ అవార్డు పొందేంత వరకు కూడా రామోజీరావు గారి కెరియర్ సాగింది. అయితే రామోజీరావు గారు ఎంత వ్యాపార దక్షుడో ఆయన వ్యవహార శైలి అంత వివాదాస్పదంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆయన పేపరు నడిపిన విధానాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే చాలా సందర్భాల్లో ఆయన పెద్ద పెద్ద వ్యక్తుల నుంచి కూడా విమర్శలు ఎదుర్కొన్నారు. తన పేపర్ను కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలను కాపాడటానికి ఒక అస్త్రంగా ఉపయోగించుకున్నారు అన్న ఆరోపణలు కూడా రామోజీరావు గారి మీద వచ్చాయి. రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా అవిభక్త కవలలు, సియామి ట్విన్స్ అనే పేరు కూడా పొందారని కొంతమంది వ్యాఖ్యానించారు. నిజానికి రామోజీరావు గారు వ్యక్తిత్వ హననానికి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో నాంది పలికారని చెప్పి చెప్పవచ్చు తన పేపర్ ద్వారా. అంజయ్య గారిని ఆయన, టంగుటూరి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయనను చాలా కించపరిచే విధంగా, ఆయనను అపహాస్యం పాలు చేసే విధంగా ఆయన మీద అనేక అనేక కార్టూన్లు వేయించారు. ఆయనకు వ్యతిరేకంగా వార్తలు కూడా ప్రచురించారు. ఆయన అప్పట్లో ఒక హెలికాప్టర్ ఆయన వాడుకునేవారు, దాని పేరు యాదగిరి. ఆ యాదగిరిని ఆయన ఒక చిన్న తాడుతో ఒంటి మీద బట్టలు లేకుండా కేవలం ఒక మొండి మొలతో ఉన్న అంజయ్య గారిలాగా చిత్రీకరించి దాన్ని ఆయన లాక్కెళ్తున్నట్టుగా చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలు కాపాడటం కోసం అని చెప్పి ఎన్టీ రామారావుకు సంబంధించి ఆయన వ్యక్తిత్వాన్ని కూడా హననం చేశారన్న ఆరోపణలను రామోజీరావు గారు ఎదుర్కొన్నారు.
చంద్రబాబు నాయుడికి నిత్యం వెన్నంటి ఉంటూ ఆయన అభివృద్ధిని ఆకాంక్షించిన వ్యక్తి నిస్సందేహంగా రామోజీరావు. రామోజీరావుకి సంబంధించి ఈ రోజున ఆయన జయంతి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు తన అఫీషియల్ ఎక్స్ పోస్ట్లో ఒక పోస్టును ఇచ్చారు. అదేమిటంటే దాని సారాంశం, తెలుగు వెలుగు పద్మవిభూషణ్ రామోజీరావు గారి జయంతి సందర్భంగా ఘన నివాళులు. నిష్పక్షపాత జర్నలిజానికి నూతన ప్రమాణాలు ఏర్పరిచి ఈనాడు సంస్థల ద్వారా సమాజంపై అపూర్వమైన ప్రభావం చూపిన మహనీయుడు ఆయన రామోజీరావు గారంట. వ్యాపారాల్లోనూ ప్రజాహితం, విలువలు, నైతికతను ప్రతిష్ఠించిన అరుదైన దూరదృష్టి కలిగిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన జయంతి సందర్భంగా రామోజీ చూపించిన లేదా చూపిన మార్గాన్ని శాశ్వత స్ఫూర్తిగా మలుచుకుందాం. ఇది ఎక్స్ వేదికగా చంద్రబాబు నాయుడు గారి పేరిట విడుదలైన అధికారిక ప్రకటన. అయితే ఈ ప్రకటన వెలువడిన వెంటనే ఎక్స్లో అనేక మంది నెటిజన్లు రామోజీరావు గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా వ్యంగ్యాస్త్రాలు సంధించటం విశేషం. నిజానికి ఒక మరణించిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆయన లెగసీ అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి మేము మాట్లాడతాం, మీకేంటి అని కూడా నెటిజన్లు అంటున్నారు. ఇటువంటి నెటిజన్లు చేస్తున్న వ్యాఖ్యలను ఒకసారి మనం పరిశీలిస్తే దీంట్లో ఒకటి రమేష్ ట్వీట్ అనే వ్యక్తి నిష్పక్షపాత జర్నలిజానికి నూతన ప్రమాణాలు ఏర్పరిచి అనే మాటను కొటేషన్లు పెట్టాయన, ఇది కరెక్ట్ సార్, మీ రాజకీయం మొదలు నుంచి ఇప్పటి వరకు ఆయన మీకు అందించిన సేవ మరెవ్వరూ ఈ జన్మకి మీకు మేలు మీరు తీర్చుకొని రుణబంధం ఇది అని చెప్పి ఒక ఆయన పెడితే, మరొక ఆయన జీవీకే అని ఆయన, జీవీకే ఇండియా, ఇది ఇంకొక జాన్సన్ కందే జేకే అని ఆయన, ఆ నిష్పక్షపాత అనే పదం తీసేయండి అని ఒక ఆయన పెట్టాడు ఆయన. ఇంకొక ఆయన బీస్ట్ కిషోర్ 35 అంటే ఆయన, నిష్పక్షపాతకి అర్థం మార్చారా లేదా వ్యంగ్యంగా పెట్టారా అని ఒక ఆయన సందేహం వ్యక్తం చేశాడు ఆయన. ఇంకొక ఆయన శ్రీను విఠల్ ఆయన నిష్పక్షపాత జర్నలిజమా క్వశ్చన్ మార్కులు 2. ఈ మాట మన కార్యకర్తలు కూడా నమ్మరు సార్. అంటే బహుశా ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యి ఉండవచ్చు, అందుకనే నిష్పక్షపాత జర్నలిజమా, ఈ మాట మన కార్యకర్తలు కూడా నమ్మరు సార్ అని చెప్పి ఆయన పెట్టాడు. ఆయన ఇంకొక ఆయన రాహుల్ రెడ్డి ఎక్స్ అనే ఆయన, వారు ఎలాంటి వారు అయినా కానీ పోయిన వారు దైవ సమానులు, వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంకొక ఆయన వంశీ దుగ్గి అనే ఆయన, the man who made media houses as a political houses, అంటే మీడియా హౌసెస్ని ఒక రాజకీయాలకు వేదికగా మార్చారు అని చెప్పి వంశీ దుగ్గి అని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంకొక ఆయన భాను 2716 అని ఆయన, correct, we have to wear yellow glasses to believe, అంటే మీరు చెప్పింది నిజమే, మీ మాటలు నమ్మటానికి మేము పసుపు కళ్ళద్దాలు పెట్టుకోవాలని చెప్పి ఆయన అంటారు. ఇంకొక ఆయన అనిల్ రెడ్డి ఆయన, తెలుగు వెలుగు కాదు బ్రో, తెలుగుదేశానికి వెలుగు అని చెప్పి ఆయన అన్నాడు. ఆయన ఇలాగా అనేక మంది రకరకాల కామెంట్లు పెట్టారు. దీనిలో అత్యధికం ఏమిటంటే రామోజీరావు గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బంధాన్ని వ్యంగ్యంగా ప్రశ్నిస్తూ ఈ పోస్టులు పెట్టడం అనేది ఆసక్తికరమైన విషయం. నిజానికి రామోజీరావు గారు తన సంస్థని అభివృద్ధి చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి సేవలను విపరీతంగా వాడుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ సుస్థిరత్వాన్ని సాధించడానికి, రాజకీయంగా ఎదగటానికి రామోజీరావు గారిని వాడుకున్నారు అని చెప్పి గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఒక రాజకీయ నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు ఆయన పేరు, ఆయన అన్నారు. ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ ఇప్పటికీ అంటే రామోజీరావు గారు కాలం చేసినప్పటికీ కూడా ఈ ఈనాడు పేపర్ యొక్క పాలసీలో ఎటువంటి మార్పు రాలేదు. ఇప్పటికీ కూడా ఆ పేపరు చంద్రబాబు నాయుడు గారి విధానాలను గుడ్డిగా సమర్థిస్తూ ప్రత్యర్థుల వ్యక్తిత్వ హననాన్ని, ప్రత్యర్థుల వ్యక్తిత్వాన్ని హననం చేసేందుకే నిరంతరం తప్పిస్తోంది. ఒక వార్తని ట్విస్ట్ చేస్తూ ప్రజల్లో అయోమయానికి గురి చేస్తూనే ఉంది. అంటే వార్తల్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీకి అనుకూలంగా ఒక వార్త రాయాలి, కానీ అది వాస్తవం కాకపోవచ్చు. కానీ ఆ వార్తను ట్విస్ట్ చేస్తూ ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగానే ఆ విషయం ఉన్నట్టుగా భ్రమింపచేసే ప్రయత్నంలో ఈనాడు నిత్యం తలములకలై ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో రామోజీరావు గారు మరణించిన ఆ సమయానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి పాడెను కూడా మోశారు అంటే వారి మధ్య ఉన్న బంధం ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక మానస పుత్రిక. అంటే అసలు అమరావతికి అంటే ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి అనే పేరు పెట్టింది ఎవరు అంటే రామోజీరావు గారు. ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే పలు సందర్భాల్లో చెప్పారు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారి ఎదుగుదలలో ఎక్కడ ఎప్పుడు కూడా రామోజీరావు వెన్నంటి ఉన్నారు. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆయన జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. అయితే నెటిజన్లు ఏమనుకుంటే మనకెందుకు, ఆయన చేయాల్సిన కర్తవ్యాన్ని ఆయన నిర్వర్తించారు. రామోజీరావుకి ఘనంగా నివాళులర్పించారు.